జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనం సాధారణంగా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ఆ తప్పులు చేయటం వల్ల మనకి చాలా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయండి. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళాలని చెబుతారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదం లభించడంతో పాటు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో అంతే ఇష్టాలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కూడా కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తారు. ఇలా చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యము దక్కకపోవడమే కాక మీ ఇంటికి చెడు ప్రభావాలు కూడా కలిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై వారాహి అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రము ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా ముట్టుకోకూడదండి. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడని తాకకూడదని వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారము వేద మంత్రాలతో పఠించబడిన దేవుణ్ణి విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అది అపవిత్రం అవ్వవచ్చు అని పండితులు కూడా సూచిస్తున్నారండి. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేగాని దేవుని యొక్క విగ్రహాలు మాత్రము ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఖాళీ చేతులతో మాత్రము అసలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను, పువ్వులను తీసుకువెళితే చాలా శుభప్రదము. అయితే గొడుగు చే అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని ఆలయంలోనికి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయని కొట్టాలి. అయితే కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే అది త్వరగా నెరు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు.
దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మోగించాలి. గంటను మోగించడం వల్ల మనసుకి ఆధ్యాత్మిక ఆనందము, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్టు అవుతుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా శుభప్రదము. దేవాలయంలో ఉన్న దేవుని ముందు మన కష్టాలను చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు. అయితే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. మరి కొంతమంది ఇళ్లల్లో ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇంట్లో డబ్బు అనేది వాళ్ళకి నిలవదు. అలాంటి వారు గురువారం రోజున సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరికాయని వేసి అక్కడ ఉన్న విభూతిని ధరించి ఆ దుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి లేకుండా మీ ఇంట్లో నిరంతరము డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసము రెండు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని ఆ భగవంతుణ్ణి ధ్యానించి ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు అనేవి కడుక్కోకూడదు అని వేద పండితులు కూడా మనకి చెబుతూ ఉన్నారు. ఒక నిమిషం పాటు ఇంట్లో కూర్చొని ఆ తర్వాత ఇంట్లోనే అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛతను ఇంట్లోనే అన్ని భాగాలకు కూడా విస్తరిస్తుందట. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు. ఎందుకు అంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరము అంతా కూడా దైవశక్తులతో నిండిపోయి ఉంటుంది. అంటే మన శరీరం మొత్తము పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని దర్శనం చేసుకున్నా కూడా పుణ్యం మాత్రము లభించదు. అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడము, స్నానము వంటివి చేయరాదు. శివాలయం చుట్టూ మాత్రము మిగతా ఆలయాలు మాదిరిగా మనము ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఒకవేళ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే మాత్రం చండీ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికి రావాలి. ఇలా గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్లంతా కూడా దైవశక్తులతో నిండిపోతుంది.
గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని మన వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారండి. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే పంతులు గారు మీ తలపై శతగోపురం పెట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను అప్పుడు కోరుకోండి. ఎందుకు అంటే శతగోపురం పైన విష్ణువు యొక్క పాదాలు ఉంటాయి. కాబట్టి మన తలపైన శతగోపురం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళుతుంది. అలాగే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరు ఇంటికి ఇష్టం వచ్చినట్లు వారు ప్రదక్షిణలు చేస్తారు. అయితే మీరు వెళ్ళిన దేవుని గుడిని బట్టి కూడా ప్రదక్షిణలు అనేవి చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో అది కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదట. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసము ఐదు ప్రదక్షిణాలైనా చేయాలి. హనుమంతుని ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతూ ఉంటే తమలపాకుల పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తీరిపోతాయట. అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రశ్నలు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న విభూతిని నుదుటిపై ధరించాలి. తరువాత సాయిబాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్లు ఆలయంలో చిన్నపిల్లలకు పంచిపెడితే మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసిమాలను తీసుకెళ్ళండి. దేవునికి తెలిసిన సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసి ఆకులంటే ఎంతో ఇష్టము. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయాలి. గుళ్ళో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అని ఆధ్యాత్మిక పండితులు వాపోతూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొంతమందికి వివాహము అనేది కుదరదు, కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటాయి. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపము అనేది వెలిగించాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి.
అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్ర మందార పూలను నూట ఎనిమిది మాలగా కట్టి అమ్మవారికి మనము సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసము రెండు లేదా మూడు నిమిషాలు కూర్చొని ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే వినాయకుడి గుడికి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మనసులో కోరికలు కూడా నెరవేరుతాయి. తర్వాత గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలి. ఆలయంలో దేవుడికి ఎదురుగా నిలబడి ఎప్పుడూ దర్శనం చేసుకోకూడదు. దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి కుడివైపున లేదంటే ఎడం వైపున నిలబడి దర్శనము అనేది చేసుకోవాలి. గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒక్క గరికలను సమర్పించండి. కుడుములు, ఉండ్రాలను నైవేద్యంగా పెట్టండి. తర్వాత కళ్ళు మూసుకొని స్వామిని తలుచుకొని తమ తమ విన్నపాలు చేసిన మేలు గురించి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దేవుణ్ణి దర్శించుకునే సమయంలో మనసులోకి ఇతర ఆలోచనలు రాకుండా భగవంతుని మీద మనసు అనేది మనము లగ్నము అనేది చేయాలి. ఇలా చేయడం వలన మీరు చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే మీరు కోరుకున్న కోరికలు ఆ విఘ్నేశ్వర స్వామి తప్పకుండా నెరవేరుస్తాడు. ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి పూజ చేయించుకొని తిరిగి వెళ్ళేటప్పుడు కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చొని వెళ్ళాలని చెబుతారు. ఆ సమయంలో దైవ స్వరూపాన్ని మనము దర్శించుకోవాలి. ఎటువంటి బాధలు లేకుండా చనిపోవాలని, ఎవరి మీద ఆధారపడకుండా తమ స్వశక్తి మీదే ఉండాలని, దైవ సన్నిధిలో మరణించే అవకాశము కల్పించాలని, అలాగే మీకున్న కోరికలను మనసులో కోరుకుంటూ కాసేపు ఆలయంలో మీరు కూర్చోవాలి. గుడిలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల మీ శరీరం మీదకి ఆ శక్తి అనేది మీ శరీరం మీదకి వస్తుందని, మనసు ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. మధ్యలో ఏ పని కోసము కూడా ఆగకూడదు. నేరుగా ఇంటికి వెళ్ళాలని పండితులు కూడా సూచిస్తున్నారు. తద్వారా గుడిలో పాజిటివ్ ఎనర్జీ, ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని కూడా చెబుతున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే జై వారాహి మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. జై వారాహి మాత.